హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఒక్కొక్క సందర్భంలో అన్ని దారులు మూసుకుపోయాయి అనిపిస్తుంది. ఎటు చూసినా మనకు అంతా చెడే జరుగుతూ ఉంటుంది. ఎవరూ మనల్ని పట్టించుకోని నిస్సహాయ స్థితిలో ఉంటాము. మనకు అటు ఫ్రెండ్స్ కానీ ఇటు బంధువులు కానీ ఎవ్వరూ సహాయం చెయ్యరు. అలాంటి సందర్భంలో మీకు instant result ఇచ్చే అద్భుతమైన పరిహారం. ఎవరైతే కాళీమాతని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారం మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చే తీరుతుంది. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాము, లైఫ్లో స్ట్రగుల్ మీద స్ట్రగుల్ వస్తూనే ఉంది. ఈ సమస్యల నుండి నేను బయటపడాలనుకుంటున్నాను, నాకు instant result రావాలి అన్నప్పుడు మీరు ఈ పరిహారం చేయవచ్చు. అదేవిధంగా ఫ్యూచర్లో నాకు ఈ ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు ఈ పరిహారం చేయవచ్చు. కాళీమాతకు సంబంధించిన పరిహారం. అమ్మ మీకు ప్రొటెక్షన్ చేస్తారు, మిమ్మల్ని రక్షణలో ఉంచుతారు. మన లైఫ్లో ఉన్న సంకటాలన్నీ తొలగిపోతాయి. మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ పీపుల్ అందరూ తొలగిపోతారు. తీరని సమస్యలు ఉన్నప్పుడు మీ సమస్యలన్నీ తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. మీరు చేయవలసిందల్లా ఒక రెడ్ కలర్ థ్రెడ్ ని తీసుకోండి. రెడ్ కలర్ థ్రెడ్ కొంచెం లావుగా ఉన్నదే తీసుకోండి. రెడ్ కలర్ థ్రెడ్ ని తీసుకుని రెడ్ కలర్ స్కెచ్ పెన్ తో కానీ మార్కర్ తో కానీ మీరు క్రీమ్ అనే బీజ మంత్రాన్ని రాయండి. క్రీమ్ అనే బీజ మంత్రాన్ని రాసిన తర్వాత కాళీమాత ఎదురుగుండా కూర్చుని మీరు ఈ పరిహారం చేయండి. కాళీమాత ఫోటో లేదు అన్న వాళ్ళు ఒక దీపారాధన చేసుకునైనా కూర్చుని మీరు ఈ పరిహారం చేయండి. పదకొండు సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ ఆ థ్రెడ్ ని ముడివేయండి. ఓం క్రీం కాళికాయ నమః అని ఒక ముడివేయండి. ఓం క్రీం కాళికాయ నమః అని రెండో ముడివేయండి. ఓం క్రీం కాళికాయ నమః అని ఇలా మీరు పదకొండు ముడులు వేస్తూ పదకొండు సార్లు జపించండి. మీరు మీ కోరిక గురించి నా కోరిక నెరవేరింది అని ఒక ఫైవ్ మినిట్స్ ఊహించుకోండి. నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, నాకు వీసా వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చిందని ఊహించుకోండి. ఈ థ్రెడ్ ని తర్వాత మీ కుడి చేతికి కట్టుకోండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారన్నమాట. శక్తివంతమైన ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తూ పదకొండు ముడులు వేసుకోవటం వల్ల మీ కోరిక శీఘ్రంగా నెరవేరుతుంది. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.